దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ప్రాంతము మరి చెన్నై ప్రాంతంలో ఉన్నటువంటి మెరీనా బీచ్. మరి ఈ యొక్క అలలు భయంకరంగా మరి వస్తా ఉన్నాయి. కానీ మరి ఇక్కడ వరకు వచ్చినాకనే ఆగిపోతా ఉన్నాయి. చూడండి, ఈ వరకు వచ్చి మళ్ళా తిరిగి వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాయి. ప్రియ దేవుని సంగమా, మానవుని యొక్క జీవితంలో కష్టాలు, దుఃఖాలు, సమస్యలు అనేటివి కూడా ఇదే విధంగా మరి మానవుని జీవితంలో వస్తాయి. కానీ అవి ఎల్లకాలం ఉండవు, అవి తిరిగి వెళ్ళిపోతాయనే విషయాన్ని మర్చిపోయి చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడము, చాలా మంది ఆ భయాందోళనకు గురిపోయి కుటుంబాన్ని విడిచి పారిపోవడము, ఇలాంటి కార్యాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి మానవుని యొక్క జీవితంలో ఈ కష్ట దుఃఖాలు అనేటివి ఎల్లకాలం ఉంటాయని అనుకోవద్దు. ఎందుకంటే అవన్నీ కూడా ఒకరోజు మనలో నుండి దూరంగా వెళ్ళిపోతాయని ప్రతి ఒక్కరు గమనించి తమ యొక్క జీవితాన్ని సుఖ సంతోషాలు గడుపుతూ యేసుక్రీస్తుని వెంబడిస్తూ యేసుక్రీస్తు వారు తెలియజేసినటువంటి మార్గము శాంతి, సమాధానము, సత్యమైనటువంటి మార్గం. ఆ మార్గంలో జీవించినట్లయితే నీ జీవితం కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మరి యొక్క అలలను చూసి భయపడక, కష్టాలను చూసి భయపడక, దేవుడు నాకు తోడున్నాడు, యేసుక్రీస్తు నాలో ఉన్నాడని ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉన్నప్పుడు గొప్ప కార్యాలు మీ జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.